భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన మొదటి టెస్ట్ మ్యాచ్లో భారత జట్టు ఘోరంగా ఓటమి పాలైంది. కానీ రెండవ టెస్ట్ మ్యాచ్ గెలిచి ఎలాగైనా సరే భారత జట్టు కా తన పరువును కాపాడుకునే ప్రయత్నంలో ఇక యశస్వి జైస్వాల్ వీరతాండవం చేసేశాడు. మొదటి రోజు, రెండో రోజు ఇక తన బ్యాటింగ్తో అదరగొట్టేశాడు. డబల్ సెంచరీ సాధించి ఒక్కసారిగా ఆటను మలుపు తిప్పేశాడు. వరుసగా ఫోర్లు, సిక్స్లతో విజృంభించేశాడు. ఇక అతి చిన్న వయసులోనే డబుల్ సెంచరీ సాధించిన భారత ఆటగాడు, అది కూడా భారత గడ్డపైన ఇది సాధించడం అత్యంత గౌరవప్రదమైన స్కోర్ అని చెప్పొచ్చు. ఇక భారత జట్టు మొదటి రోజు ఇన్నింగ్స్ పూర్తయిపోయిన తర్వాత తన సెంచరీ పైన, అలాగే ఇక రెండో రోజు ఆట పూర్తయిన తర్వాత తన డబుల్ సెంచరీ మీద కూడా కొన్ని వ్యాఖ్యలు చేశాడు యశస్వి. అసలు ఇంతకీ యశస్వి ఏమన్నాడు అంటే, నేను రెండవ టెస్ట్ మ్యాచ్కి ముందు చాలా విపరీతంగా ప్రాక్టీస్ సెషన్స్ను ప్రా ప్రారంభించాను. అంతకు మునుపు నా ఒక ప్రాక్టీస్ అనేది ఒక రకంగా ఉండేది. కానీ స్పిన్కు అనుకూలించే పిచ్చెస్ పైన నేను ఏ రకంగా నన్ను నేను మౌల్డ్ చేసుకోవాలనే విషయాన్ని నాకు ఎక్కువగా రోహిత్ భయ్య చెప్పాడు. అయితే స్పిన్ విషయంలో మా భారత జట్టు కొద్దిగా తడబడుతోందన్న మాట నిజమే. అందుకనే నాకు రోహిత్ భయ్య ఒకటే చెప్పాడు, క్రీజ్లో నేను ఎంత ఎక్కువసేపు ఉంటే అంత నాకు బెనిఫిట్గా ఉంటుందని చెప్పాడు. ఇక క్రీజ్లో ఎక్కువసేపుగా ఉండటం వల్ల పిచ్ పరిస్థితి, బౌలర్స్ పరిస్థితి, బాల్ ఎంతలా టర్న్ అవుతుందన్న పరిస్థితి ఒక ఐడియాకు వస్తుంది. కాబట్టి వికెట్ పోకుండా బాల్స్ వేస్ట్ అయినా సరే ఎక్కువగా నేను క్రీజ్లో నిలబెట్టేందుకు చాలా ప్రయత్నించాను. ఇక నేను ప్రాక్టీస్ చేసినప్పుడు మా coach sir coach Dravid sir అయితే ఇంకా ఎక్కువగా నాకు పుష్ ఇచ్చారు. ఇప్పటి వరకు ఎన్నో సందర్భాలలో ఎన్నోసార్లు ఓపెనర్లు మారారు. కానీ వాళ్ళకి రానిది నాకు వచ్చిన అద్భుతమైన అవకాశాన్ని ఆయన మలుచుకోమని చెప్పారు. బహుశా వాళ్ళిద్దరూ చెప్పిన మాటలు నాకు చాలా స్ఫూర్తిదాయకంగా ఉన్నాయి. రాహుల్ భయ్య రాహుల్ ద్రావిడ్ సార్ ఒక రకంగా చెప్తే, ఇక రోహిత్ భయ్య నాకు కొన్ని టెక్నిక్స్ను నేర్పించారు. దాంతోనే ఈరోజు నేను డబుల్ సెంచరీని పూర్తి చేశానని చెప్పాడు.